నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేతతే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అనగనగా మతంగుడనే మహర్షి మహానుభావుడు ఒక ఆయనున్నారు. ఆయన ఆ సమీపంలో ఉండేటటువంటి అందరికీ భక్తిభావాన్ని పెంచాలి అనే అభిప్రాయం కలిగిన వారే వీళ్ళందరినీ ఉద్ధరించదలిచి నా ఒక్కడిని నేనే ఒక చోట కూర్చుని తపస్సు చేసుకుంటే భక్తి భావం వ్యాప్తి కాదని, పరమేశ్వర తత్వం 10 మందికి తెలియచేయవలసిన బాధ్యత ఋషినైన నా మీద ఉన్నదని ఆలోచించిన వారు స్వయంగా ఒక గ్రామానికి సమీపంగా ఉండే ప్రదేశంలో చక్కని ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు కావాలని. ఆశ్రమము అనగానే ఓ యథార్థాన్ని ఆలోచించాలి. లోకంలో ప్రాచీనులైనటువంటి వాళ్ళు ఏం చేశారు అంటే ఒక కథని చెప్పేస్తూ కథ ద్వారా ఒక గృహాన్ని కట్టుకోవలసినటువంటి యజమాని ఏ విధమైన నియమాలని పాటించాలో ఆ కథలో ఒక మహర్షి ఆశ్రమాన్ని నిర్మించుకుంటున్నారు అనే చోట చెప్పబడే విధానాల ద్వారా తెలియచేసేవారు. నవాలుకాసు ఆ మతంగ మహర్షి ఆలోచించి ఇసుక నేల కాకుండా ఉండే ప్రదేశంలో ఆ ఆశ్రమాన్ని నిర్మించాలి అనుకున్నారట. అంటే మనం ఇసుక నేలలో ఇంటిని కట్టకూడదు అని తెలియచేయడం అన్నమాట. ఇసుకలో ఎక్కువ లోతుకి పోతే తప్ప పునాది వేయడం సాధ్యమదం అవ్వదు కాబట్టి ఒక్కొక్కసారి విపరీతమైనటువంటి నీటి ప్రవాహ కారణంగా ఇసుక కోసుకుపోయినట్లయితే అక్కడ ఇంటికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రదేశంలో కట్టద్దని. అశ్మసు రాతి నేల కానీ అయినట్లయితే గట్టిగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొంత మెత్తన కొంత రాతి కలిగిన ప్రదేశాన్ని ఆయన ఎంచుకున్నారు. ఈ రెంటితో పాటు నరుతౌ ఈశాన్య ఋతుపవనాలు అంటే ఉత్తరానికి తూర్పుకి నడుమ ఉండే ఏ ఈశాన్య దిక్కు ఉందో అటు నుంచి వర్షాలు వస్తాయి ఈశాన్య ఋతుపవన కాలంలో. అలాగే దక్షిణానికి పశ్చిమానికి నడుము ఉండేటటువంటి నైరుతి దిక్కు ఏదైతే ఉందో అక్కడి నుంచి ఋతుపవనాలు వస్తాయి నైరుతి దిక్కులో. ఈ రెండు ఋతుపవనాలు విపరీతంగా వర్షాన్ని తెచ్చేటటువంటి కాలంలో ఆశ్రమంలోని లోపలి భాగం మొత్తం తలవకుండా ఉండేలా జాగ్రత్తగా కావాలని చెప్పి ఈశాన్యం వైపుకి తిప్పి ఆశ్రమం యొక్క ప్రధాన ద్వారం ద్వారా వర్షం లోపలికి ఉండకుండా విధానంతో ఆశ్రమాన్ని ఆయన నిర్మించుకున్నారట. అంతేకాకుండా సాలతాలాశ్వవృంతైశ్చ పర్ణైర్బహుభిరావృతాం, ఆ పైన వేసేటటువంటి కప్పుని ఇంటికి పైన తాటి ఆకు, మద్ది ఆకు, మినుమద్ది ఆకు అని మూడు ఆకుల వరసలతో కప్పి వేసేస్తారు. కిందన్నటువంటి తాటి ఆకు పైనుంచి ఎంత వేడి వస్తే ఆ వేడిని అంతటినీ తాను స్వీకరించి కిందికి చల్లదనాన్ని పంపుతుంది. అందుకే మనం కట్టించుకునేటటువంటి ఈ ఇండ్ల కంటే కూడా తాటి ఆకు ఇంట్లోనూ రెల్లుగడ్డి ఉన్నటువంటి కప్పబడ్డ ఇంట్లోనూ ఉండే చల్లదనం సామాన్యం కాదు. తాటి ఆకు పైన మద్ది ఆకుని కప్పారట స్వామి ఆ మతంగ మహర్షి. ఎందుకని? తాటి ఆకుకి బుగిలిపోయే గుణం ఉంటుంది. అంటే ఎక్కడికక్కడ చిన్న చిన్న ముక్కలు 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 ముక్కలుగా ఊడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాంటి లక్షణం లేకుండా చేయగలిగిన శక్తి మద్ది ఆకుకు ఉంటుంది కాబట్టి ఈ తాటి ఆకును చెడిపోకుండా ఉండేందుకు మొత్తం ఆశ్రమం యొక్క పైభాగం మీద ఎక్కడ తాటి ఆకు ఉంటే అక్కడ మద్ది ఆకుని జాగ్రత్తగా పైన కడుతూ వచ్చారు దాని మీద.
తలతాల అశ్వపర్ణైశ్చ పర్ణైర్బహుభిరావృతాం. దాని మీద మినుమద్ది ఆకుని మళ్ళీ వేశారట. మినుమద్ది ఆకు యొక్క లక్షణం పైనుంచి వర్షపు చుక్కని ఒక్కటి లోపలికి పోనీయకుండా నీటిని వెంటనే జార్చేసే గుణం ఉంటుంది దానికి. అందుచేత వర్షానికి తడిసే అవకాశం లేదు. వేడిని స్వయంగా స్వీకరించే మద్ది ఆకు ద్వారా ఆ వేడిని స్వీకరించేటటువంటి ఆ కింద ఉన్న ఏ తాటాకు ఉందో దాని నుంచి చల్లదనం కిందికి వస్తుంది. ఈ చల్లదనాన్ని కిందికి పంపే తాటి ఆకు చెడిపోకుండా మధ్యలో మద్ది ఆకు ఉంటుంది. ఈ కారణంగా వర్షానికి ఎండకి కూడా ఇబ్బంది లేకుండా ఉండేలా చాలా స్వచ్ఛంగా శ్రద్ధతో ఆనందంగా కట్టుకున్నారు ఆయన ఆశ్రమాన్ని. షట్ గృహాః 6 విధాలైనటువంటి గదుల్ని జాగ్రత్తగా ఏర్పాటు చేసుకున్నారు ఆయన. 6 గదులు ఎందుకు అంటే, ఒకటి పాకగృహం, ఒకటి శయ్యాగృహం, ఒకటి బ్రాహ్మణ ఆయుధ గృహం. బ్రాహ్మణులకి ఆయుధాలు ఏమిటి అంటే యజ్ఞం చేసేందుకు కావలసినటువంటి గరిటెలుంటాయి, సృక్కు స్రవము అని. ఒకటేమో నేతిని నింపేది, ఆ నింపబడ్డటువంటి నేతిని స్వయంగా ఆ అగ్నిహోత్రంలో పోసేది సృక్కు స్రువాలు. అలాగే దర్పలు, నారబట్టలు, యజ్ఞోపవీతాలు, కావలసినటువంటి చక్కనైనటువంటి పాత్రలు, కలశాలు, ఉద్ధరిణులు, వీటన్నిటినీ బ్రాహ్మణ ఆయుధాలంటారు. ఈ బ్రాహ్మణ ఆయుధాలన్నిటినీ ఉంచేందుకు ప్రత్యేకంగా ఒక గృహం. గృహం అంటే ఇల్లు కాదు, ఒక గది. అంటే పాక అంటే వంట వండడానికి ఒక గది, శయ్య నిద్రించడానికి ఒక గది, బ్రాహ్మణ ఆయుధాలు ఉంచేందుకు ఒక గది, సమావేశ గృహం ఎవరైనా వచ్చినట్టయితే అందరూ కలిసి కూర్చునేందుకు మరొక గది, ఇలా ఏర్పాటు చేసుకుంటూ ఒకటి విశ్రాంతి గృహం అని ఏర్పాటు చేశారు. విశ్రాంతి గృహము అని అంటే ఏ విధమైనటువంటి చదువు అవి ఇవి లేకుండా ఉండే అనధ్యయన దినాలు ఉంటాయి. పిల్లలకి పాఠాలు చెప్పవలసిన అవసరం లేని రోజులు. ఆ రోజుల్లో పిల్లలకి పాఠాలకంటూ కేటాయించిన గదిలో విశ్రాంతిగా ఉండడం కోసం ఏర్పాటు చేసింది. పగటిపూట విశ్రాంతి తీసుకునేందుకు కూడా ఉపయోగించుకునేటటువంటిది అయిన గది విశ్రాంతి గృహం. ఇలా ఏర్పాటు చేయబడినటువంటి ఆ దానికి ముంగిలి భాగంలో ఉండేది ఒక గృహం కలిపితే శతగృహ, 6 విధాలైనటువంటి గదులతో ఏర్పాటు చేయబడిన ఇల్లుగా ఏర్పాటు చేసుకున్నారు ఆయన. ఈ ఆశ్రమాన్ని నిర్మించిన తర్వాత ఈ పై భాగంలో ఎక్కడైనా విష్ణు మందిరాన్ని నిర్మించాలనే ఊహ కలిగిన ఆయన దీనికి చిన్న మిద్దెని ఏర్పాటు చేసి ఆ మిద్దె మీద విష్ణు మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఇదేమిటి పాకేమిటి మిద్దె ఏమిటి అని ఆశ్చర్యం మనకు కలుగుతుంది. పూర్వం వాళ్ళు ఆశ్రమాన్ని ఒకదాన్ని నిర్మించారు అంటే చాలా తెలివితేటలుగా నిర్మించేవారు. ఈ ఆశ్రమం ఏదైతే పాకతో పాకగా వేయబడిందో ఆ వేయబడ్డ పాకలో నిరృతి భాగం అంటే దక్షిణానికి పశ్చిమానికి ఉండేటటువంటి భాగం ఎత్తుగా ఉండేలాగా ఏర్పాటు చేసి పెద్దదైనటువంటి స్తంభాలని పాతి అక్కడి నుంచి చెక్క మెట్లు మీదుగా వెళ్ళేటటువంటి విధానాన్ని ఏర్పాటు చేసి ఆ పైన ప్రత్యేకంగా విశాలమైనటువంటి భాగాన్ని విష్ణు మందిరంగా ఆయన తీర్చిదిద్దుకున్నారు. ఎవరైనా భక్తులు కాని వచ్చినట్లయితే ఇంటికి సంబంధం లేకుండా ఉండేలాగా అటు నుంచి ప్రత్యేకమైన మెట్లను ఏర్పాటు చేసి ఆ మెట్లు వర్షానికి ఎండకి పాడైపోకుండా ఉండేలా దాని మీద కూడా ఈ విధమైన కప్పుని ఏర్పాటు చేసి వచ్చిన భక్తులు విష్ణు మందిరానికి అదే దిశగా రావడం, అదే దిశగా పోవడం, ఈ ఇంటిలోని వారికి అభ్యంతరాన్ని కలిగించకుండా ఉండే విధంగా ఈ ఆశ్రమాన్ని నిర్మాణం చేయడం, ఇదంతా మతంగుడు చేసి సమీప గ్రామాలన్నిటికీ కాలినడకన వెళ్ళి రాబోయేది కార్తీక మాసం అయ్యా, శివకేశవ మాసం, అందుకని విష్ణు మందిరాన్ని పైన ఏర్పాటు చేశాను. చక్కగా వచ్చి తామందరూ ఇక్కడ నాలుగు మంచి మాటల్ని వింటూ శంకరునితో పాటు విష్ణువు కూడా అభిషేకాన్ని అంతటినీ చేసి ఆనందపడండి అని తానే కాలి నడకన వెళ్ళి అందరికీ చెప్పొచ్చాడు. ఎంత గొప్పవాళ్ళు మహర్షులు ఆలోచించండి. ఇలా అందరూ వచ్చి పూజ చేసుకున్నందువల్ల తనకొచ్చే ప్రయోజనం లేదు, కానీ పరమేశ్వరుని గురించిన కథలని వినిపించడం, తాను చెప్పుకోగలిగిన అదృష్టం కలిగి ఉండడం, ఇది మహాపుణ్య విశేషం అనే అభిప్రాయంతో వెంటనే ఆ పద్ధతిగా చేశారు ఆయన. ఇలా సాగింది. ఇలాంటి సందర్భంలో విష్ణు మందిరానికి ఎందరెందరో వస్తూ ఉంటే అందరూ కూడా చక్కగా చక్కనైనటువంటి చెక్క ముక్కల్ని తెచ్చి దాని మీద అనేకమైనటువంటి దీపాలని ప్రమిదలలో పెడుతూ ఉంటే ఆశ్రమం మొత్తం కళకళలాడిపోతూ ఉంటే కళ్ళు నిండుగా అనేకమైనటువంటి దీపాలలో ఆ విష్ణు ప్రతిమ వెలిగిపోతూ ఉంటే ఆ పక్కనే శంకరుని యొక్క శివలింగం అలా ఆనందంతో నృత్యం చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటే మొత్తం చూసేటటువంటి భక్తులందరికీ కూడా సాక్షాత్తు శివకేశవులు ఇద్దరూ ఇక్కడే ఉన్నారా అన్నంత ఆనందంగా అనిపించేది.
మొత్తం ఉన్నటువంటి విష్ణు మందిరం అంతా కూడా ఈ దీప కాంతితో నిండిపోయి కళ్ళకి ఎంతో సుఖాన్ని శుభాన్ని కలిగిస్తూ ఉండేది. ఒక రోజున వాళ్ళందరూ కలిసి, స్వామి, దీపస్తంభం మీద దీపాన్ని పెడితే చాలా గొప్పదని ఒకప్పుడు చెప్పగా మేం విన్నాం. దయచేసి తాము అనుమతించినట్లయితే ఈ పెద్దదైనటువంటి అరణ్య ప్రాంతంలోనికి వెళ్ళి ఓ చెట్టు నరుకు వచ్చి ఆ చెట్టు మీద చక్కనైనటువంటి క్రొత్త ధాన్యాన్ని ఏర్పాటు చేసి ఆ ధాన్యం మీద ఆవునేతితో పెద్దదైనటువంటి దీపాన్ని, మేం రోజూ వెలిగిస్తున్నటువంటి దీపాలన్నిటికంటే కూడా పెద్దదైనటువంటిది, ఈ కార్తీక మాసం అంతా మేం దీపాలు వెలిగిస్తున్నాం శ్రీ మహావిష్ణువు ఓ శంకర అని తెలియచేయడానికి సాక్ష్యంగాను ఓ పెద్దదైనటువంటి దీపాన్ని తామనుమతిస్తే వెలిగించదలిచాము అన్నారు. మతంగుడు ఒకే ఒక్క మాట అన్నాడు, మంచి పనికి అనుమతి అక్కర్లేదయ్యా, చెడ్డ పనికి అనుమతి అక్కర్లేదు అని. ఎంత గొప్ప మాట చూడండి. మంచి పనిని చెయ్యాలి అంటే చేసేది మంచి పని కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చెడ్డ పనికి అనుమతి అక్కర్లా, చెడ్డ పని చేయమంటారా అని అడిగితే ఎలాగూ కాదంటారు కాబట్టి దానికి అసలు అనుమతిని గురించి ఆలోచించాల్సిన అవసరం లేనే లేదు. ఈయన దగ్గరికి వెళితే ఈ పనికి అనుమతించడని మళ్ళీ చెడ్డ పని గురించి అడిగినటువంటి వాడు గురువు గురించి వ్యతిరేకంగా ఆలోచించాల్సిన ఆవశ్యకత లేదు. అంచేత ఆయన అదే అన్నారు, చెడ్డ పనికి అనుమతి అక్కర్లేదు, మంచి పనికి అనుమతి అక్కర్లేదు, నీ హృదయం సాక్ష్యం, అంచేత చెయ్యి అన్నారు. భక్తులంతా కలిసి శ్రీహరి నామ స్మరణ చేసుకుంటూ మేళ తాళాలతో ఇంటికి చక్కనైనటువంటి కొయ్యగా పనిచేసేటటువంటి అమోఘమైన వృక్షం ఏదైతే ఉందో ఆ వృక్షానికి సంబంధించినటువంటి మానుని తెచ్చారు. ఆ తెచ్చినటువంటి మానుని మళ్ళీ అదే శ్రీహరి నామస్మరణని చేస్తూ భూమిలో దాదాపు 6 అడుగుల లోతులో పాతారు. మొత్తం 30 అడుగుల ఎత్తుగా ఉన్నటువంటి ఆ పెద్దదైనటువంటి ఆ స్తంభం భూమిలో పాతబడ్డ తర్వాత దాని మీద చక్కనైనటువంటి ధాన్యపు మూటని ఒకదాన్ని వేలాడగట్టారు ఆ స్తంభానికి. ఆ నాలుగు వైపులా చిన్న చిన్న ధాన్యపు మూటల్ని కట్టాక పైన కొత్తదైనటువంటి తుండునొకదాన్ని పరిచి ఆ తుండు మీద ధాన్యాన్ని ఆ పైన్నటువంటి ఏ స్తంభం ఉందో అంటే చెక్క స్తంభం, దాని మీద పట్టినంతటి మేర తదరంగా ఆ ధాన్యాన్ని పెట్టి దాని మీద ఉంచగలిగినంత పెద్దదైనటువంటి మూకుడు ఒక దాని నుంచి దాని నిండా స్వచ్ఛమైనటువంటి ఆవునేతిని పెట్టి బ్రహ్మాండమైనటువంటి వత్తిని వేసి శ్రీ విష్ణు సహస్రనామాలతో పాటు విష్ణువుకి సంబంధించినటువంటి సర్వస్తోత్రాలని సామూహికంగా వాళ్ళు చేస్తూ ఉంటే ఆ స్తంభం చుట్టూరా కూడా నేల మీద అనేకమైన దీపాలని అలా పరిచేస్తే ఆ దృశ్యం కళ్ళకి కనిపిస్తూ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు జ్యోతిర్మయుడై అక్కడ తిరుగుతున్నాడా, అలా నిలబడ్డాడా అన్నంత ఆనందంగా కనిపించింది అందరికీ. అందరిలోకి చిన్నవాడైన ఒక ఆయన, ఎందుకండి నాలుగు వైపులా నాలుగు ఆ ధాన్యపు మూటలని వేలాడేశారు అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు చతుర్భుజుడు కదా, అంచేత నాలుగు చేతులుగా వాటిని ఊహించుకోవాలి అని దాని సంకేతము అనగానే పరమానందపడిపోయాడు అతను. ఇలా ఆకాశంలో అంటే ఆ పైనుండేటటువంటి శూన్య భాగంలో ఈ పెద్దదైనటువంటి స్తంభం యొక్క పై భాగంలో ధాన్యం మీద చక్కనైనటువంటి ఆవునేతి దీపం వెలుగుతూ ఉంటే శ్రీ మహావిష్ణు సంస్మరణ భజన నిత్యం అద్భుతంగా అక్కడ సాగుతూ ఉంటే ఆ రోజునే వెంటనే పెళపెళ ధ్వనులతో అకస్మాత్తుగా స్తంభం నుండి ఒక వ్యక్తి యువతలకి వచ్చాడు. వాళ్ళందరూ చూస్తూ ఉండగా అందరూ భయభ్రాంతులైపోయారు, ఏమిటిలా జరిగిందా అని. కాని మతంగుడు మాత్రం పరమధైర్యంతో అక్కడే ఉంటే ఆ స్తంభం నుండి యువతలకి వచ్చినటువంటి ఒక మహాపురుషుడిలా కనిపిస్తున్న వ్యక్తి వెంటనే అందరికీ నమస్కరించి విశేషించి మతంగుని యొక్క పాదాల మీద పడ్డాడు. అందరూ చూస్తుండగా జరిగినటువంటి ఈ చిత్రం ఆశ్చర్యం అనిపించింది. స్తంభం నుంచి ఆయన యువతలకి వచ్చాడు కదా అని చెప్పి స్తంభం మీద ముక్కలై దీపాలన్నీ నేలపాలై ఆ పైనున్న వడ్ల మూటలన్నీ ఎటో చెల్లా చెదరై ఆ పైన నూనెంతా ఒంటి మీద పడి ఇది ఏం జరగల. చూస్తుండగా స్తంభంలోంచి పెళపెళ చెట చెట ధ్వనులు వచ్చాయి. దానిలో నుండి మనిషి కేవల శరీర ఆకృతితో యువతలకు వచ్చాడు తప్ప దీపం ఆ పైనది కొండెక్కడం గాని, ఒక్క ధాన్యపు గింజ నేల మీద పడడం కాని, ఆ చుట్టూరా ఉన్న ధాన్యపు మూటలు ఎక్కడికో చెల్లచెదరై పడడం కానీ, ఈ స్తంభం ఎవరి మీదో పడి క్షతగాత్రుని చేయడం కానీ ఏం జరగల. మతంగుడు అతను ఏం చెప్తాడా అని చూస్తూ ఉంటే వెంటనే అతను ప్రారంభించాడు, స్వామి, నేను చాలా అదృష్టవంతుణ్ణి ఈ రోజున. కారణం ఏమంటే నా పేరు ధనలోభుడు. ఇంతకు పూర్వ జన్మలో నేను చాలా ఉత్తమమైనటువంటి బ్రాహ్మణ వంశంలోనే ఒకప్పుడు పుట్టాను. పుట్టినటువంటి నేను నా తండ్రి చేస్తూ ఉండేటటువంటి నిత్య కర్మ ఏ సంధ్యావందనాదులున్నాయో వాటిని చూసి పూర్తిగా వేళాకోళం చేస్తూ ఉండేవాణ్ణి. విపరీతమైనటువంటి ఐశ్వర్యం, చెప్పలేనంతటి భూమి మా నాన్నకి ఉన్నటువంటి కారణంగా నాకు చిన్నప్పటి నుండి కూడా ధనం మీద విపరీతమైనటువంటి మదం ఏర్పడింది. ధన కారణంగా మదం ఏర్పడింది. ఎవ్వరు నా ఇంటికి ఎంతటి పండితులు వచ్చినా కనీసం వారికి నమస్కరిస్తూ ఉండేవాడిని కాదు.
అంతేకాక ఎవరైనా నా ఎదురుగా వచ్చినట్లయితే కూర్చొనవలసిందని కూడా వారికి కనీసం ఆ ఆసనాన్ని చూపించేవాణ్ణి కాదు. వారే కొద్ది చొరవ తీసుకుని ఆ ఆసనంలో కూర్చున్నటువంటి వేళ కనీసం మంచినీటిని కూడా అడిగుంటూ ఉండేటటువంటి వాడిని కాదు. వారు తండ్రి గారు ఉన్నారా, పూజలో ఉన్నారా, వెళ్ళవచ్చునా లాంటివి కానీ అడిగినట్టయితే విపరీతమైన వేళాకోళాన్ని చేస్తూ నిష్ఠురంగా మాట్లాడేవాడిని, లేక సరైన సమాధానాన్ని ఇస్తూ ఉండేటటువంటి వాడిని కాదు. వాళ్ళు చాలా మనసు నొచ్చుకున్నారనే యథార్థం నాకు ఎంత తెలిస్తే అంతగానో ఆనందపడుతూ ఉండేవాడిని. నన్ను తండ్రి, తల్లి ఎప్పుడూ మందలించేవారు. కానీ నేనేమాత్రం పట్టించుకునేటటువంటి వాడిని కాదు. ఇక బాంధవ్యాలు, మా ఇంటికి ఎవ్వరూ చుట్టాలందరూ కూడా నా ముఖాన్ని చూసి వచ్చేవాళ్ళు కాదు. ఎవరైనా భోజనానికి ఉండవలసింది అని చెప్పిన తండ్రి నన్ను చూసి చెప్పడానికి సాహసిస్తూ ఉండేవాడు కాదు. వీడు ఏం చేస్తాడో అనే భయంతోటే ఉండేవాడు. చక్కనైనటువంటి బ్రాహ్మణులతో పాటు అద్భుతమైనటువంటి పంక్తి భోజనం జరుగుతున్నటువంటి సందర్భంలో పాదరక్షల్ని కూడా విడవకుండా భోజన మధ్యంలో నుంచి నడుస్తూ ఉండేవాడు. ఇలాంటి దారుణాలు ఒకటి రెండు కాదు, అనేకమైనటువంటివి చేశాక, తీవ్రమైనటువంటి వ్యాధులు నాకు సంక్రమించాక, జీవితం అంతా కూడా చేసినటువంటి తప్పులకి సంబంధించిన ప్రాయశ్చిత్తాన్ని అదే విధమైన బుద్ధితో అనుభవిస్తూ, ఎందుకు ఇలాంటి పనిని చేశానా, ఎందుకు సాటి వ్యక్తిలో ఉండే పరమాత్మని అవమానపరిచానా అని అనుకుంటూ అదే విధమైన దుఃఖంతోనూ నారాయణ స్మరణంతోనూ
అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః.
మరణించే కాలంలో ఏ శ్రీ మహావిష్ణువుని అలా ప్రార్థించినట్లయితే తద్వారా మోక్షం కలుగుతుందని ఏ శ్రీకృష్ణ పరమాత్మ తెలియచేశాడో దానికి అనుగుణంగా నేను ఆ నారాయణ స్మరణాన్ని మాత్రమే చేయదలిచినటువంటి వాడినై ప్రతినిత్యం నారాయణ స్మరణాన్ని మాత్రం మర్చిపోకుండా చేస్తూ జాగ్రత్తగా అదే విధంగా చిట్ట చివరి క్షణంలో కూడా నారాయణ స్మరణంతోనే నేను ప్రాణాన్ని అలా త్యజించి వేయగలిగాను. అయిపోయిన తర్వాత తరువాతి జన్మల్లో నేను చేసినటువంటి ఈ పూర్వజన్మ దానికి అనుగుణంగా అసహ్యకరమైనటువంటి జన్మలని ఎత్తాను. ఈవేళ కార్తీక పురాణాన్ని శ్రద్ధగా మీరు పఠిస్తూ వారందరికీ తెలియచేస్తూ అమోఘమైన ఆకాశ దీపాన్ని అక్కడ స్తంభం మీద ఏర్పాటు చేయగానే ఆ స్తంభానికి సంబంధించిన దీపపు వెలుగు ఆ పైన వెళుతున్నటువంటి నాకు త్రోవని చూపుతూ ఉంటే ఆనందంగా ఇక్కడ నేను ఆ పూర్వపు ప్రదేశం అనే యథార్థాన్ని గమనించి, ఒకప్పుడు మా గృహం ఇక్కడ ఉంటూ ఉండేది కాబట్టి ఆ ప్రదేశం ఇదని గమనించి అమోఘమైనటువంటి ముక్తిలోకాలకి వెళ్ళడానికి సిద్ధమైన నేను విష్ణు మందిరం ఇక్కడ కూడా ఉందనే అభిప్రాయంతో దిగి ఇక్కడికి వచ్చాను. నాకు ఈ విధమైనటువంటి జన్మ సంస్కారాన్ని ఇచ్చినందుకు, పూర్వ జన్మ జ్ఞానాన్ని ఇచ్చినందుకు, నా పూర్వపు సౌధ ఉండే ప్రదేశాన్ని చూపించగలిగిన అదృష్టాన్ని నాకు కలిగించినందుకు, విశేషించి ఆశ్రమ మహర్షులైనటువంటి మతంగులైన తమరు మహర్షి యొక్క పరమ అవతారమూర్తి కాబట్టి అదిగో అందరూ మహర్షుల యొక్క అవతారమూర్తి స్వరూపమైన మిమ్మల్ని దర్శించగలిగినందుకు ఆనందమవుతోంది. మీతో పాటు ఈ తెల్లవారుజామున ఎంతమంది మహావిష్ణువు తత్పరులున్నారో, మహాశివభక్తి సంపన్నులున్నారో ఇలాంటి అందరినీ దర్శించగలిగినందుకు నాకు ఆనందమైందంటూ ఆనంద బాష్పాలని విడుస్తూ ఆ ధన లోభుడనే పేరు కలిగిన పూర్వపు జన్మ గుర్తొచ్చినటువంటి వ్యక్తి వారందరికీ నమస్కరిస్తూ వాళ్ళతో సహా విష్ణు నామ జపాన్ని చేసి అలా ఉండిపోయాడు. మరుక్షణంలో వాళ్ళలో ఉన్న అంగిరసుడనే పేరు కలిగిన మహర్షి, నాయన, పూర్వజన్మ జ్ఞానం కలిగినటువంటి నీకు తర్వాత ఏం చెయ్యాలని అనిపిస్తోంది అని అడిగాడు. వెంటనే ఆయన అన్నాడు, నేను మోక్షానికి సంబంధించిన ముక్తిలోకాలకి వెళ్ళడం కంటే ఇక్కడే ఉండి శ్రీ విష్ణు నామాన్ని నిరంతరం జపించుకుంటూ విష్ణునామ వ్యాప్తిని చేస్తూ లోకానికి అంతటికీ కూడా ఈ కార్తీక మాస విశేషాన్ని, విష్ణునామ ప్రాశస్యాన్ని, అలాగే శివలింగ విశేషాన్ని, శివ అభిషేకంలో ఉండే గొప్పదనాన్ని ప్రతి కార్తీక మాసానికి ఒక మారు వచ్చి లోకానికి తెలియచేయాలనే ఆకాంక్షతో నేనున్నాను. కాబట్టి దానికి మొదటిసారిగా ఇక్కడికి నేను వచ్చి ఈ విధంగా కార్తీక కాలంలో మీ అందరితో ఈ విధమైన ముచ్చటని ఏర్పాటు చేసుకున్నాను. ప్రతి కార్తీక మాసంలో కూడా నేనొచ్చి అమోఘమైన శివ సంకీర్తనాన్ని, అమోఘమైన విష్ణు సంకీర్తనాన్ని అందరి చేత చేయించడానికి ఈ ప్రాంతానికే కాదు, రోజుకొక ప్రాంతం చొప్పున 30 రోజుల్లోనూ 30 ప్రాంతాలకి వెళ్ళి ఈ విధమైన ప్రచారాన్ని చేయదలిచాను. ఇది సంపూర్ణమయ్యేలాగా తాము అనుగ్రహించండి అంటూ మతంగ మహర్షికి మరొక్క మారు నమస్కరిస్తే ఆయన అన్నారు, మోక్ష పథానికి వెళ్ళేటటువంటి వాడివి నువ్వు. మోక్షాన్ని ఆశించకుండా ఇక్కడే ఉందామని మహర్షులలో ఒకడినైన వాడిని నేను. మన ఇద్దరిలో ఇరువురిలో ఎవరెక్కువో ఎవరు తక్కువో నాకు తెలియడం లేదు. ఒకరికి ఒకరు నమస్కరించుకోవడంలో ఏదైనా దోషం ఉంటుందేమో అంటే అతను అన్నాడు, తాము ముక్తి మార్గంలో పయనించి పయనించి అక్కడి నుంచి ఇక్కడ జనాన్ని ఉద్ధరించడానికి వచ్చిన వాళ్ళు. నేను ముక్తి మార్గం వైపు వెడుతున్నటువంటి వాడిని కాబట్టి తామే ఎక్కువ వారు. అందుకని నాకు చిన్న అనుమానం కూడా ఉంది. దయచేసి మీరు అన్యథా భావించకపోయినట్టయితే ఈ శరీరం ఏమిటి, శరీరంలో ఆత్మ అనేది ఏమిటి, ఆత్మ శరీరం కంటే గొప్పదే అయినట్లయితే మరి శరీరాన్ని నిత్యం స్నానం చేయించడం, ఈ పూజలు చేయించడం, ఈ వ్రతాలు చేయించడం, ఉపవాసాలు చేయించడం, ఈ శరీరాన్ని ఇంత కష్టపెట్టడం దేనికి? ఆత్మ పదార్థాన్నే ధ్యానిస్తూ ఉండొచ్చు కదా. రెండవది, అసలు భగవంతుడనేవాడు ఉన్నట్లయితే వాడు మనకి కనిపించచ్చు కదా. కనిపించకుండా ఎక్కడో కూర్చోవడం దేనికి? ఫలాని కామ్యం కోరిక తీరాలని ఒక వ్రతాన్ని చేస్తే ఆయన ఇష్టమైతే తీరుస్తాడు, లేకపోతే తీర్చడు. అలా తీర్చనటువంటి సందర్భంలో ఆయన్ని ఆరాధించాల్సిన అవసరం ఏమిటి? అసలు పరమేశ్వరుడు ఉన్నాడా? ఉంటే ఎందుకు కనిపించడు? కనిపించాలంటే కొందరికే కనిపిస్తాడా? ఇది పక్షపాత బుద్ధి అవుతుందా కాదా? ఈ సంపూర్ణమైన విశేషాలన్నిటినీ తాము గాని చెప్పినట్టయితే ఆ విశేషాలను ఈ రోజున విని రేపటి రోజున మరొక ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కూడా వాళ్ళకి ఈ విధమైన శంకర శివ కేశవ విశేషాలన్నిటినీ ఒకసారి మనవి చేసి కార్తీకమైపోయిన మరుక్షణంలో మార్గశీర్ష మాసంలో నాదైనటువంటి ప్రయాణానికి నేను వెళ్ళిపోతానని సాష్టాంగపడితే ఆంగీరసుడనే పేరు కలిగిన మహర్షి తప్పక నీకు తెలియచేస్తాను. ఈవేళ విష్ణువుకి సంబంధించినటువంటి అర్చన సమయం అయింది కాబట్టి రేపటి రోజున నీకు తప్పక తెలియచేస్తానని చెప్పి అతన్ని ఆశీర్వదించి అలా కూర్చుండబెట్టాడు. ఆ విశేషం ఏమిటో మీదటి రోజున అంటే రేపటి రోజున మనం కూడా మనవి చేసుకుందాం. నేటికి ఈ ప్రవచనానికి స్వస్తి పలుకుతూ.